బండి మీద దొరికే మరమరాల మసాలా చాట్ ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందామా? అబ్బా, మరమరాల చాట్ చూస్తేనే నోరూరుతుంది. అబ్బా, ఎంత టేస్టీగా ఉందో. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచించినప్పుడు నాకైతే ఈరోజు బండి మీద దొరికే మసాలా చాట్ చేయాలనిపించింది. ఇంట్లో టైంకి అయితే మరమరాలు కూడా ఉన్నాయి, అందుకని మరమరాలు తీసుకున్నాను. ఇంట్లో ఒక కారాపూస ప్యాకెట్ ఉండే, అట్లనే మక్క అటుకులు కూడా ఉండేనండి, వాటిని కూడా తీసుకున్నాను. ఇక ఆనియన్, టమాటో కూడా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా చాట్ తయారు చేయడానికైతే ఒక బౌల్ తీసుకొని అందులో టమాటో, ఆనియన్, కారం, ఉప్పు అన్నీ వేసి చేత్తో బాగా కలుపుకున్నాను. అవి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలపడం వల్ల టమాటో ముక్కలు ముక్కలుగా అందులో ఉన్న పులుపు అన్నిటికీ పడుతుంది. ఆ తర్వాత మరమరాలు కూడా వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. అప్పుడు మరమరాలు మెత్తగా అయిపోతాయి. పిల్లలు తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఉప్పు, కారం, పులుపు వాటికి చాలా బాగా పడుతుంది. అందుకని నేనైతే ఈ విధంగా కలుపుతున్నాను. చూసుకోవాలి, మనము కోసుకున్న టమాటాలకి ఆనియన్స్కి మరమరాలు సరిపోతాయా లేదా చూసుకొని ఎక్కువ తక్కువ అయినా కానీ కలుపుకోవాలండి. నాకు మరమరాలు తక్కువ అనిపించాయి, అందుకనే కొన్ని మరమరాలు అయితే కలిపాను. ఉప్పు కూడా వేసుకొని చెక్ చేసుకుంటే చాలా మంచిదండి. ఓన్లీ మరమరాలతో మాత్రమే కలుపుకోవాలి మసాలాను. ఆ తర్వాత మరమరాలు అయిపోయిన తర్వాత మక్క అటుకులు కొన్ని, కారపూస కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేసిన తర్వాత అలా అలా కలపాలి తప్ప గట్టిగా పిసకకూడదండి, ఎందుకంటే ఇవి ముక్కలు అయిపోతాయి కాబట్టి. ఇవి పూర్తిగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే తీసుకొని నిమ్మకాయ రసాన్ని పిండాలి. ఆ తర్వాత కొత్తిమీర కట్ చేసుకొని లాస్ట్ గార్నిష్ కోసం కొత్తిమీర కూడా చల్లుకోవాలి. లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరేప్ప అనేలాగా కొత్తిమీర కూడా లాస్ట్కు చల్లితే ఆ కిక్కే వేరుంటుంది తెలుసా. ఎంతైనా కొత్తిమీర టేస్ట్ కొత్తిమీర, అందుకని లాస్ట్లో అయితే కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇక తర్వాత ఉప్పు ఎలా ఉందో అయితే నేను ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇక మా పిల్లలు అయితే ఆగుతలేరు, ఎదురుగానే కూర్చున్నారు. నాకు ఎప్పుడు పెడతావు, నాకు ఎప్పుడు పెడతావు అని అయితే ఎదురు చూస్తున్నారండి. ఇక ఇప్పుడైతే చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఉప్పు చెక్ చేసుకున్నాను, అన్నీ సరిపోయిన తర్వాత ఇక మా పిల్లలకైతే వేసిచ్చాను రెండు బౌళ్ళల్లా. నాకు ఒక బౌల్ తీసుకున్నాను. ఎంత టేస్టీగా ఉందో, ఉప్పు, కారం, పులుపు అంతా సూపర్గా సెట్ అయింది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. Thank you for watching. Please subscribe for more videos. Thank you. Bye.